ఆరవ తరగతి పద్య భాగం చూస్తూ ఉన్నాము. Tamil Nadu government, Telugu medium, Telugu తీయతనం అనేటువంటిది మనము చూద్దాము. నన్నయ తిక్కన ఎర్రనలు వన్నెలు చిన్నెలు కూర్చిన భాష, రాయలు మెచ్చిన భాష, రాగాలొలికే భాష, అన్నమయ్య త్యాగయ్యలు ఆలాపన చేసిన భాష, మాన్యత నవ్యతలున్నది మా తెలుగు వెలుగు భాష. ఇక పద్యం యొక్క భావం ఏంటంటే, దేశ భాషలందు తెలుగు లెస్స అంటే అనేకమైనటువంటి భాషలు ఉండొచ్చు, కానీ మనకు ఉన్నటువంటి తెలుగు భాష మాదిరిగా ఏది రాదు అనేటువంటిది శ్రీకృష్ణదేవరాయలు మన భాషను మెచ్చుకున్నారనమాట. తెలుగు భాషలో నన్నయ్య, తిక్కన, ఎర్రనలు మహాభారతాన్ని రాశారనమాట, రచించారు. అందువల్ల భాషకి గొప్పతనం అనేటువంటిది సొగసు చేకూరాయనమాట. తెలుగు భాష చాలా తీయనైనటువంటిది, రాగాలాపనకు అనువైనటువంటిది. కాబట్టి అన్నమయ్య, త్యాగయ్యలు కీర్తనలు రచించారు. వేమన తన శతకంతో ఎన్నో నీతుల్ని తెలియజేశారనమాట. గురుజాడ రచనల ద్వారా సమాజంలో మార్పు కోసం ప్రయత్నం చేశారు. గొప్పతనాన్ని, కొత్తదనాన్ని కలిగి కీర్తింపబడే భాష, వెలుగులు చిందేటువంటి భాష మన తెలుగు భాష. కాబట్టి మనము తెలుగు భాషని మనము గౌరవిద్దాము అనేటువంటిది ఈ యొక్క పద్యాల ద్వారా మనకు తెలుపుతూ ఉన్నారు. మన యొక్క అందమైనటువంటి మధురమైనటువంటి భాషను గురించి మనకు ఈ యొక్క గొప్పతనాన్ని గురించి, భాష యొక్క గొప్పతనాన్ని గురించి మనకు ఈ యొక్క పద్యంలో మనకు తెలియజేస్తూ ఉన్నారు. అర్థాలు వచ్చేసి చూద్దాము. ఆలాపన అంటే పాడుట, వినీతి అంటే గొప్ప నీతి, మాన్యత అంటే గౌరవము, నవ్యత అంటే కొత్తదనము.